హాయ్ అండి, good morning, welcome back to our channel vlogs with Jyothi. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ 3కి అయితే లేచామండి మేము. ఈరోజు మొల్దింగ్ పూజ అయితే ఉందన్నమాట. ఇంకా లేచి వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్, ప్రజెంట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ కూడా చేయాలి ఇంట్లోనే. అందుకనేసి ఇంక మార్నింగ్ లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసుకొని పూజ చేసేసుకొని అక్కడికైతే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇంక బ్రేక్ఫాస్ట్ వచ్చేసి లెమన్ రైసు, పులిహోర, చట్నీ కూడా చేసాము. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వర్క్ చేస్తున్నారు అనమాట. ఈరోజు ఫుల్ వర్క్ ఉంది. ఇగోండి, నేనైతే లెమన్ రైస్ కూడా అది పులిహోర కూడా కలిపేస్తున్నాను. ఇంకా మా అమ్మ వచ్చేసరికి ఇల్లు తుడుస్తుంది అనమాట. 3:30, 3కే లేచామన్నమాట. లేచి 7 కల్లా, 7:30 కల్లా వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మా అక్షయ వచ్చేసరికి పూజ గదిని హ్యాండ్ ఓవర్ చేసేసుకుంది అనమాట. అది మొత్తం క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసి ముగ్గులు పెట్టేసి పూజ అయితే చేసేసింది అనమాట. ఇంకా మా అమ్మ పులిహోర కలుపుతుంది. లెమన్ రైసు, పులిహోర రెండు చేసేసాము. ఇంకా రెడీ అయిపోయి అక్కడికైతే వెళ్తున్నాం అనమాట ఇంటి దగ్గరికి. ఇంకా అక్కడికి వెళ్ళి పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని వచ్చిన తర్వాత ఇంక ఇంట్లోనే కుకింగ్ చేయాలన్నమాట. అందుకనేసి మార్నింగ్ మార్నింగే వెళ్ళి పూజ చేసేసుకొని వద్దామనేసి అందరూ రెడీ అయ్యి వెళ్తున్నాం చూడండి. పిల్లలు, మేము, మా వారు కూడా అందరూ కలిసి వెళ్తున్నాం. మార్నింగ్ అయితే ఫ్రెష్ పువ్వులు దొరుకుతాయని చెప్పేసి అక్కడ మార్కెట్ దగ్గర ఇంకా పూజకు కావాల్సిన పువ్వులు, ఫ్రూట్స్ కొన్ని తీసుకొని అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. లాస్ట్ సారి కూడా అది కూడా వీడియో తీశాను. ఇంకా అప్పుడైతే మా అక్షయ వాళ్ళు లేరనమాట. ఇప్పుడైతే వాళ్ళు మా అమ్మ వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు. ఇంకా పూజకు కావాల్సినవన్నీ ప్లేట్లో పెట్టుకున్నాం అనమాట. ఈ విధంగా పువ్వులు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, ఫ్రూట్స్ మొత్తం ఏమేం కావాలో అన్నీ అయితే ఇలా సర్దేసుకున్నాము. సర్దేసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. మొల్దింగ్ పూజ అంటే ఇంతే కదండి, నార్మల్గా చేసేసుకుంటాము ఈ విధంగా. పూలు, పసుపు, కుంకుమ అన్నీ వేసి కొబ్బరికాయ కొట్టేసి ఇలా చేసుకుంటాం అనమాట. ఈసారి అయితే పూజ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిందనమాట. లాస్ట్ సారి జరిగినప్పుడు అయితే 7:30కి అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి కొద్దిగా లేట్ అయింది. సో 8:30 లోపు అయితే చేసేసాము. ఇంకా అక్షయ కూడా పూజ చేసేస్తున్నారు. ఒక్కొక్కరు పూజ అయితే చేసేసుకున్నాము. మా చిన్నోడు చూడండి యూనిఫామ్లోనే వచ్చాడనమాట. ఇంకా ఇటు నుంచి ఇటే స్కూల్కి అయితే పంపిస్తాము, అందుకనేసి యూనిఫామ్లోనే తీసుకొచ్చాము. పిల్లల్ని రెడీ చేసేసుకొని అందరం పూజ చేసాము. పైన ఈ విధంగా ఉందన్నమాట. సో మోల్డ్ వేసేది ఇదే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నారు అనమాట. ఇంకా అందరూ వర్క్ చేసే వాళ్ళు కూడా తింటున్నారు. అందరు కలిసి తినేసి ఇంకా మేము కుకింగ్ చేయాలని చెప్పేసి టైం లేదని ఇంటికైతే వచ్చేసి బొబ్బట్ల కోసం పప్పు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం అనమాట. ఈసారి బొబ్బట్లు చేద్దాం అనేసి, అప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, అందుకోసం పాయసము, అన్నము, రసము, పప్పు అలాంటివి అయితే ఈజీగా ఉన్నవైతే చేశాను. ఇంక ఇప్పుడు అందరూ ఉన్నారనేసి బొబ్బట్లు అయితే చేసేస్తున్నాం అనమాట. నేను అక్షయ పిండి అయితే ఇక్కడ ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. ఇంక ఇంట్లో ఏమేమి చేశానో ఏం అది చూపించడానికి కూడా టైం అవ్వలేదన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత, అక్కడికి తీసుకెళ్ళిన తర్వాతే చూపిస్తున్నాను. ఇక్కడ మేమైతే బొబ్బట్లు, వైట్ రైసు, రసము, పప్పు, అప్పడం, బోండాలు, వడపప్పు, మజ్జిగ ఇన్ని చేసామన్నమాట. బొబ్బట్లు కూడా. సో ఇవన్నీ చేసేసి ఇంకా వాళ్ళ వర్క్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ భోజనం పెట్టేసి వాళ్ళు 2, 2:30 కల్లా తినేసారనమాట. ఇంకా వాళ్ళందరికీ పెట్టేసి మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఫుల్ టయర్డ్ అనమాట మొత్తం. మార్నింగ్ 3 నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తూనే ఉన్నాము. మా అమ్మ బాక్స్ పెట్టుకొని కూర్చుంది మీద, ప్లేస్ లేదనేసి. ఇంక ఇంటికైతే వెళ్ళేసి కొద్దిసేపు రెస్ట్ తీసేసుకొని ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా బొబ్బట్లు పప్పు కొంచెం మిగిలిపోయింది అనమాట. అది వచ్చేసి కుడుములు అయితే చేసేస్తున్నారు ఇక్కడ. సో మా అమ్మ, అక్షయ అయితే చేస్తున్నారనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను. మార్నింగ్ నుంచి చేసి చేసి అలసిపోయాము అందరూ ఈసారి. కానీ ఎక్కువ మంది మా అమ్మ, అక్షయ ఇంకా మా అమ్మమ్మ కూడా ఉండటం వల్ల ఎక్కువ వర్క్ ఏమి అనిపించలేదన్నమాట. ఒక్కదాన్ని అయితే ఇంకా అలసిపోయేదాన్ని. బట్ మా అమ్మ, అక్షయ అయితే చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. వాళ్ళే ఎక్కువ చేశారనమాట, నేను చేసింది తక్కువ ఈసారి. ఇంకా కుడుములు అయితే చేసేసుకొని నైట్ డిన్నర్కి ఏదో ప్రిపేర్ చేస్తున్నారు. ఇలా అయితే జరిగిందనమాట ఈరోజు మా మొల్దింగ్ పూజ. మా అమ్మ అయితే హాయ్ చెప్తుంది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank.